అంట. మరి ఆ కోపం ఎక్కువ అవటం మూలానే కదా కుంతీదేవి ఈయన దగ్గర వరాలు పొందుతుంది. ఈయనకి సర్వీస్ చేసి బోల్డన్ని సేవలు చేస్తేనే దుర్వాస మహర్షి కుంతీదేవికి నువ్వు ఎప్పుడు కావాలంటే అప్పుడు పలానా వ్యక్తిని చూసి పలానా పలానా వాళ్ళని చూసి నీకు అలాంటి కుమారుడు కావాలంటే ఆ వరం నీకు వస్తుంది అని చెప్పని ప్రసాదిస్తారనమాట. అందుకనే ఆ కర్ణుడిని ఫస్ట్ సూర్యుడిని చూసి ఎలాంటి బిడ్డ కావాలా అని చెప్పాను అంటే, సూర్యుడిని చూసి నాకు ఇలాంటి బిడ్డ కావాలి అని చెప్పానంటే కర్ణుడు పుడతాడు. ఆ తర్వాత కూడా పాండు మహారాజును వివాహం చేసుకున్న తర్వాత అడవికి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళకి పిల్లలు లేకపోతే అప్పుడు ఆ వరాన్ని గురించి దుర్వాస మహర్షి ఇచ్చిన వరాన్ని గురించి పాండురాజుకు చెప్తే పాండురాజు సంతోషించి అప్పుడు ఇంద్రుణ్ణి, చంద్రుణ్ణి, అగ్నిని అలా ఐదుగురు పంచపాండవుల్ని ఆ వరపుత్రులు అనమాట. అంటే ఆ వరం ద్వారా వాళ్ళు ఆ ఇంద్రుణ్ణి చూసి ఒక కొడుకుని, మరి తర్వాత అగ్నిదేవుణ్ణి, ఇలా ఐదుగురిని కోరుకుంటే ఆ పంచపాండవులు పుట్టారనమాట. ఆ దుర్వాస మహర్షి అంత గొప్పవాడు అనమాట. ఆయన వరానికి, ఆయన ఇచ్చిన వరాలకి అంత శక్తి సామర్థ్యాలు ఉన్నాయి అన్నమాట. ఇదిగోండి వేమన, యోగి వేమన మొత్తం తెలుసుకున్న తర్వాత ఇలా అయిపోతారనమాట మనుషులు, ఇంకేమీ ఉండదు, ఇంతే. యోగి వేమన బట్టలు లేకోకుండా ఏమీ లేకుండా ఇలా ఇలా కూర్చుంటారనమాట. ఇక పూర్తిగా అన్నీ తెలుసుకొని ఏముంది జీవితంలో అనేది వస్తుంది అనమాట. ఓకే గైస్, నేను ఇంకొక వీడియో తీస్తాను లోపలికి వెళ్ళి. Bye bye.